Hi friends, welcome to Sathish village Vihari channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఒక మురుగుమల కొండపైన, ఆ మురుగమలై కొండపైన ఈ రాజుల కాలం నాటి ఇండ్లు, అలాగే వాళ్ళు పరిపాలిస్తున్న ఇండ్లు, కోటలో పెద్ద బండ ఉంది. ఇక్కడ కోటలంతా ఉండదు. అంటే సో శకానికి ఎంత 3000 సంవత్సరాలు ఉంటుందా? అంటే 2000 అయింటుంది.
అయిండొచ్చు.
అదే 2000 సంవత్సరాల క్రితము కట్టిండే ఇండ్లు రాజుల కాలం నాటిది. ఒకసారి చూడండి. అంటే అప్పుడు ఎట్లా కట్టినారో, ఇటుకలో కట్టిండేది అంతా ఉన్నది. అప్పుడే చూపించినా కదా మీకు రాజుల కాలం నాటి ఇటుకలోని. ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత డేంజర్గా ఉందని. అంటే ఫ్రెండ్స్ డేంజర్ సారీ, ఎంత ఎక్సలెంట్గా ఉంది ప్లేస్, ఎంత సూపర్గా ఉంది అనేది చూడండి మీరు. ఒకసారి చూడొచ్చు, చూపిస్తాను చూడండి. రాజు కాలం నాటి ఇండ్లు, రాజులు పరిపాలించేటప్పుడు కట్టిన ఇండ్లు చూడండి. బండపైన కట్టినారు. చుట్టూ గ్రౌండ్ వచ్చేస్తాను, చూడొచ్చు మీరు. అంటే వాళ్ళ కోట చూడండి. అన్నా అప్పట్లో మోల్డ్ వేసినారు కదా సిమెంట్, చూడండి. అప్పట్లో ఏదో మోల్డ్ మాదిరిగా ఏమో చేసినారు రాజుల కాలం నాటికి ఇల్లు. కానీ ఇది పడిపోకూడదు అని చెప్పి ఈ కొత్తగా దానిపైన సిమెంట్ ఇచ్చేసినారు అంతే. చూడండి రాజుల కాలం నాటిది ఇండ్లు. మళ్ళీ అక్కడ చూస్తున్నట్లయితే చూడండి బండ అంతా కోట గోడలు ఒకసారి చూడవచ్చు మీరు. ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. రాజుల కాలం నాటి ఇల్లు చూడండి. ఇదే రాజుల కాలం నాటిది ఇల్లు. ఓ ఫుల్ తాకతు ఉంది ఆ ఇల్లు. అంటే రాజులు ఉండింది. అంటే ఇది ఇల్లా లేకపోతే జైలు? అది ఇల్లు అంటే ఇదే చూడొచ్చు. చూడండి లోపల ఎట్లుందని ఇల్లు.
దిగుతా దీంట్లోకే, నేను పట్టుకో, దిగుతాను నేను దిగి చూపించా. చూడండి ఫ్రెండ్స్ అప్పుడు ఎలా ఉందో. ఈ నీళ్ళు ఉన్నాయనా?
నీళ్ళు ఉన్నాయి,
చూడండి అప్పట్లో ఎట్లా కట్టినారు. ఆటికి వెళ్ళిపోతున్నా, ఏం లేదులే పోతాను.
లేదు ఏం లేదు పని.
ఆహా ఏం ఫుల్ కోల్డ్గా ఉందినా.
ನೋಡಿ ಸ್ನೇಹಿತರೆ, ರಾಜರ ಕಾಲದಲ್ಲಿ ಕಟ್ಟಿರುವಂತಹ ಮನೆ ನೋಡಿ. ಆ ಒಂದು ಕಾಲದಲ್ಲಿ ಇಂಥ ಒಂದು ಮನೆ ನೋಡಿ, ಅವರು ಈ ಒಂದು ಮನೆಯಲ್ಲಿ ವಾಸವಾಗಿ ಇರ್ತಾ ಇದ್ರಂತೆ.
రాజులు వాసిస్తున్న స్థలం ఇది.
వాళ్ళు వాసిస్తున్న స్థలము చూడండి,
అప్పట్లో అంతా బండతో కట్టినారు. ఇక్కడ చూపించాను, ఇక్కడ ఈ మోర్లో చూడండి,
ఎంతెంత దప్పంగా రాళ్లతో గోడ కట్టినారు చూడండి.
అంతా బండ మీద ఇల్లు కట్టినారు ఇది. దీనికి వాకిలి ఎక్కడ పైనకి ఏమనిపిస్తుంది కదా వాకిలి ఇది, దీనికి పైకి కనిపిస్తుంది, డోర్ ఓపెన్ కదా దీనికి.
అవునవునవును అవును
డోర్ పైకి ఓపెన్.
చూడండి, ఇట్లా ఒక ఆ కాలం లాంటి ఇండ్లు చూడండి. ఇప్పుడు అపార్ట్మెంట్స్ అంతా వచ్చేసింది, బిల్డింగ్స్ 24 ఫ్లోర్లు.
ఇట్లా పోదాం ఇట్లా.
వద్దులే, వద్దు, ఇట్లా కాదు. ఓకేనా?
ఏంది రాయినారు ఇక్కడ, ఏంది రాయినారు ఇక్కడ చూపించు.
ఏంది ఏమి అదే అది మన పిల్లలు రాసిండేది, లవర్స్ రాసి ఓ వస్తారు.
లవర్స్ లవర్స్ వచ్చింటారేమో ఇక్కడ వస్తారు లవర్సా. రాజులు కాలం నాటిది ఇల్లు ఉంటా.
ರಾಜರ ಒಂದು ಮನೆಯಿಂದ ನಮ್ಮ Sathish ಅವರು ಹೊರಗಡೆ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ನೋಡಿ ಸ್ನೇಹಿತರೆ, ನೋಡಿ ಎಷ್ಟು ಸಾಹಸ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ಮನೆಯಿಂದ ಹೊರಗಡೆ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಪುರಾತನವಾದ ಒಂದು ಮನೆ, ಒಂದು ಸ್ವಲ್ಪ ಜಖಮ್ ಆಗಿದೆ ಮನೆ, ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬಿದ್ದೋಗಿದೆ.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందని. అంటే ఇక్కడే డోర్ ఓపెన్ అంట, ఇక్కడ రావడానికి. చూడండి ఇక్కడ ప్లేస్ ఉంది డోర్ ఓపెన్ రావడానికి.
అవునవునవును.
ఇట్లా వచ్చి ఇట్లా లోపల పోయేదంట. ఇదంతా ఇల్లే. ఎలా కట్టినారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ కాలంలో ఇటుకలు బండలు చూడండి, లోపలంతా నీళ్ళు నిండినాయి కానీ పైకి కాలేదు. చూడండి ఎట్లా కట్టినారని. అంతా రాతి గోడ అప్ప ఇది, పెద్ద పెద్ద బండలు రాతి గోడ చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, అంటే 2000 సంవత్సరాల క్రితం రాజులు పరిపాలించేవారంట. పరిపాలించేటప్పుడు అప్పుడు వాళ్ళు ఉండడానికి ఇల్లు కట్టుకునేది. ఇది మురుగుమల అమ్మాజాన్ బాబాజాన్ అని ముస్లిమ్స్ వాళ్ళు ఉండేవాళ్ళంట. అమ్మాజాన్ బాబాజాన్ వాళ్ళ అమ్మాజాన్ బాబాజాన్ వాళ్ళ కొడుకు ఈ మురుగుమలలో ఉండేది. చూడండి, ఇది ఒక ఇల్లు, కానీ అంత పడిపోయింది, కనిపిస్తాను లేదు, ఎక్కడ డోర్ ఉందని తెలుస్తా లేదు. అంత ఇదంతా ఇల్లు రాజుల కాలం నాటిది, చూడొచ్చు ఫ్రెండ్స్. నేను ఒక రిక్వెస్ట్ చేసుకుంటాను, నేను రిక్వెస్ట్ చేసుకుంటా, దయచేసి కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో పూర్తిగా చూసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సరేనా? మీ సపోర్ట్ నాకు కావాలి, కావాలా. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి మీ సపోర్ట్ నాకు కావాలా. దయచేసి నా ఛానల్ చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా పోతున్నాము. నెక్స్ట్
కోట ఇది,
అంటే పురాతన కాలంలో కోట ఇది.
కోట కట్టిన ఈ కోట ఇది. ఇప్పుడు ఈడ పైన సిమెంట్ మూటలు, బియ్యము, తరకారీ, ఇంకొకటి మరొకటి ప్రతి ఒక్కటిను ఇట్లా ఈ మెటికల్లో ఇంకా ఇట్లా వచ్చాయి. ఇట్లా
ఇప్పుడు ఎవరైనా ఎక్కాలన్నా ఇట్లా వచ్చేది.
అంటే ఇట్లా ఎక్కేది. కొందరు ఇట్లా ఎక్కుతారు, వయసు చిన్నోళ్ళు అట్లా అట్లా వస్తారు. ఇప్పుడు అట్లా అట్లా వస్తారు. కాలు పెట్టేటప్పుడు ఉంటారు. ఈ పోగులు తేమ ఉంటుంది, దాని మీద గుండ్ల మీద పొందుకొని ఉంటాయి. దాని చెప్పులు కాలు పెట్టినప్పుడు జారిపోతుంది. ఇట్లే దిగే.
సో ఫ్రెండ్స్, దిగేది ఇట్లే. అయినా మా బ్రదర్ దిగుతున్నాడు కదా, అట్లే దిగాల. చూడొచ్చు మీరు, ఎక్కేది అట్లే ఎక్కినాము, దిగతో ఇట్లా దిగుతున్నాం.